Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము చిక్కుడుకాయ టమోటా వండుకుందామండి. అందుకోసమని నేను చిక్కుడుకాయ తీసుకున్నా, ఉడికించి పెట్టుకున్నాను. పొట్టు తీసేసి నీట్గా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. టమోటా ఒక 4 తీసుకుని కట్ చేసుకున్నా, ఆనియన్ ఒకటి పెద్దది తీసుకుని కట్ చేసుకున్నా, 4 పచ్చిమిర్చి, 4 వెల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగాలి కొద్దిగా. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా పోపు కోసము. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి బాగా ఫ్రై అయ్యేటప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేసుకున్నాము. ఇలా బాగా మిక్స్ అయ్యేటప్పుడు వెల్లిగడ్డ కూడా వేసుకొని బాగా ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. వెల్లిగడ్డ అలా ఫ్రై అవుతుంటే పచ్చిమిర్చి వేసుకున్నాం, 4 కట్ చేసి వేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాయి, వెల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ బాగా ఎర్రగా మగ్గాలి. ఎర్రగా మగ్గేదాకా మగ్గించుకుందాము. చూడండి, ఆనియన్స్ బాగా ఎర్రగా మగ్గాయి కదా. ఇలా మగ్గితే చాలు. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని టమోటా వేస్తున్నా. అందులోకి కొద్దిగా సాల్ట్, పసుపు వేస్తున్నా. అంటే రుచికి సరిపడా చూసుకొని వేసుకోవాలి సాల్ట్. వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అంతా ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని టమోటా బాగా మెత్తగా ఉడికేదాకా ఉడికించుకుందాము. చూడండి, టమోటా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత మనము చిక్కుడుకాయ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, కొంచెం ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుందని నేను ఉడకబెట్టుకున్నాను. లేదు అట్లనే ఫ్రై చేసుకోవాలన్నా ఫస్ట్ చిక్కుడుకాయ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, మొత్తం ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. మిర్చి వేసుకున్నాను కాబట్టి నేను తక్కువ వేసుకుంటున్నాను, లేదంటే మీరు మిర్చి పౌడర్ అంతా మొత్తం వేసుకొని కూడా చేసుకోవచ్చు. బాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం.
ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల ప్లేట్ పెట్టుకొని మగ్గనిద్దాము. అంతేనండి, తొందరగా రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత చూసుకుందాము కర్రీ. చూడండి, 5 నిమిషాల తర్వాత ఆయిల్ బాగా పైకి తేలుతూ కర్రీ బాగా దగ్గరకు పడిపోయి బాగా ఉంటుందండి. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, సర్వ్ చేసుకొని వేడివేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.